గ్రీక్లో ఒక పదం ఉంటుంది, ఏంటంటే డిప్చోస్ అనే ఒక పదం గ్రీక్లో ఉంటుంది. దాని అర్థం డిస్ అంటే రెండు సార్లు, చోస్ లేదా సూచే అంటే మనసు, అంటే రెండు మనసులు. డిప్చోస్ అంటే రెండు మనసులు లేదా డబల్ మైండ్ అని అర్థం. డబల్ మైండ్ అంటే తెలుగులో ఇంకా బాగా క్లుప్తంగా చెప్పాలంటే ద్విమనస్సు అని అర్థం. ద్విమనస్సు కలిగిన వాడు సమస్త మార్గములలో అస్థిరుడు అని అంటాడు మన యాకోబు గారు. ద్విమనస్సు కలిగిన వాడు కొన్నిసార్లేమో ఉద్యోగం చేస్తే బాగుంటుంది అనుకుంటాడు, ఉద్యోగం చేస్తే సక్సెస్ అవుతాం అనుకుంటాడు. కొన్నిసార్లేమో వ్యాపారం చేస్తే సక్సెస్ అవుతాం అనుకుంటాడు. మరి కొన్నిసార్లు ఏమనుకుంటాడంటే అరే చదువు కంటే ఏదో ఒక పని చేసుకొని బ్రతకొచ్చు అని అనుకుంటాడు. వాడికి ఒక స్థిరమైన మనసు ఉండదు. కొన్నిసార్లేమో ఉద్యోగం బెటర్ అంటాడు, కొన్నిసార్లేమో వ్యాపారం బెటర్ అంటాడు, కొన్నిసార్లేమో చదువుకోకపోతే ఏమైందంట, చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తున్నాయా, ఏదో ఒక పని చేసుకుని బ్రతకొచ్చులే అని అనుకుంటాడు. ఎస్, వాడు ఏ విషయంలో కూడా లోయల్గా ఉండడు, క్యారెక్టరిస్టిక్స్ ఉండవు, ఏ విషయంలో కూడా స్థిరత్వం ఉండదు. కొన్నిసార్లేమో పవిత్రంగా ఉండటం మంచిది అంటాడు, కొన్నిసార్లేమో లోకమంతా పాపంలో ఉండగా మనం మాత్రం పవిత్రంగా బ్రతికితే ఏంటంట, కాబట్టి ఈ లోకంలో ఎలా బ్రతికితే ఏంటి, నలుగురిలో నతానిలాగా బతికేద్దాం అని అనుకొని బ్రతుకుతూ ఉంటాడు. కొన్నిసార్లు వెచ్చగా ఉంటాడు, కొన్నిసార్లేమో చల్లగా ఉంటాడు. నులివెచ్చని జీవితం. ఒక్కసారి కూడా వాడు ఏక మనసుతో ఉండడు, ద్విమనస్సుతో ఉంటాడు. ద్విమనస్సు అంటే చంచలత్వము, ఇంగ్లీష్లో డబల్ మైండెడ్. కొన్నిసార్లు దేవుడు ఉన్నాడు అంటాడు, కొన్నిసార్లు దేవుడు లేడు అని అంటాడు. మందిరంలో ఉన్నప్పుడేమో ఎంతో విశ్వాసముతో ప్రార్థన చేస్తాడు, అదేంటో బయటికి రాగానే సందేహం, దేవుడు లేడు ఏం లేదు, అంతా అభూత కల్పన అని అనుకుంటాడు. విశ్వాసులతో ఉన్నంతసేపేమో భక్తి బాగా చేస్తాడు, బయటికి రాగానే విశ్వాసం నుంచి దూరం కాగానే కొంతమంది నాస్తికులు కలిసినప్పుడు దేవుడు లేడు ఏం లేడు అంటాడు. ఏ బోధ అంటే ఆ బోధలో పడిపోతాడు. ఒక్కసారి కూడా స్థిరత్వం లేదు, వాడినే డబల్ మైండెడ్ అంటారు, ద్విమనస్సు అని అర్థం. మనకి ఏ తలాంతు లేకపోయినా పర్వాలేదు, ఆస్తి లేకపోయినా పర్వాలేదు, కుటుంబంలో పిల్లలు లేకపోయినా పర్వాలేదు, చదువుకోకపోయినా పర్వాలేదు, కానీ మనకు ద్విమనస్సు ఉండకూడదు. ఎందుకంటే ద్విమనస్సు గురించి భక్తులైన యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు కనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు.
అలాంటి వాడు ప్రార్థన చేసినా కానీ దేవుడు వినడు. ద్విమనస్కుడు అంటే అవిశ్వాసి. వాడు ఎలా ఉంటాడంటే కీర్తన రాయబడి ఉంటుంది, వాడు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు. ఏ గాలి వస్తే ఆ గాలికి ఎగిరిపోతూ ఉంటాడు. మనలో చాలామంది ప్రార్థన చేస్తున్నారు, కానీ ప్రార్థనకు ఎందుకు జవాబు రావటం లేదంటే వారు సందేహిస్తారు. యాకోబు గారు అంటారు, వారు సందేహిస్తారు కాబట్టే వారి ప్రార్థనలకు జవాబు రాదు. కొంతసేపు విశ్వాసంతో ప్రార్థన చేస్తారు, కొంతసేపు సందేహిస్తారు. ప్రభు ఏమంటాడంటే నమ్ముట వలన కార్యాలు జరుగుతాయంటాడు. నమ్మితే నీవు నా మహిమను చూస్తావు అంటాడు. అయితే మనలో నమ్మకం లేకపోవటం వలన మనం ఆ మహిమను చూడలేకపోతున్నాము. ఎందుకంటే మనం సందేహిస్తాము. అదే యాకోబు గారు అంటారు, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు ఎలా ఉంటాడంటే గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు, స్థిరము లేనివాడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. ఎస్, ద్విమనస్కులు ఏది అడిగినా దేవుడు ఇవ్వడో, ఇస్తాడని ఒకవేళ నువ్వు ఉపవాసం ఉన్నా నీకు నిష్ఫలమే. ఒకవేళ ఇస్తాడని నువ్వు రాత్రంతా జాగారం చేసి ప్రార్థన చేసినా నిష్ఫలమే. నీ హృదయములో ద్విమనస్సు ఉంటే, చంచలత్వం ఉంటే, డబల్ మైండ్ ఉంటే నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థనకు జవాబు రాదు. సందేహించి ప్రార్థన చేసేవాడికి జవాబు రాదు. bible సెలవిస్తుంది ఏంటంటే, నా మహిమను చూడాలనుకునేవాడు ఎవడైనా సరే వానిలో ఉండాల్సింది సంపూర్ణమైన విశ్వాసం. ఎస్, ఆయన శక్తిని ఎవడైతే సందేహిస్తాడో వాడు ద్విమనసు కలిగిన వాడు. విశ్వాసములో ఎవడు స్థిరంగా ఉండకుండా ఉంటాడో వాడు ద్విమనసు కలిగిన వాడు. దేవుని ఎదుట యథార్థత తప్పుటయే ద్విమనసు, చంచలత్వం. ఉదాహరణకి ముక్కు ద్వారా మనం వాసన మాత్రమే పీలుస్తాం, నోటి ద్వారా మనం ఆహారం తీసుకోగలుగుతాం. కానీ మనసు విషయం మాత్రం చంచలత్వం కలిగి ఉంటాం. ఒక్కొక్క అవయవము ఒక్కొక్క పని కొరకు నియమింపబడింది. అయితే మనసు కూడా మంచి ఆలోచన కొరకే అది సృష్టించబడింది. కానీ మనిషి రెండు రకాలుగా ఆలోచిస్తాడు. ఒకసారి దేవుడు ఉన్నాడు అంటాడు, మరొకసారి దేవుడు లేడు అని అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు దాని గురించే మాట్లాడుతూ అంటారు, ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకనిని ప్రేమించును, లేదా ఒకని పక్షము నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, కొంతకాలం దేవుడు, కొంతకాలం లోకం, ఇలా బ్రతికితే మీ జీవితాల్లో నన్ను క్షమించండి, దేవుని కార్యాలు ఎన్నటికీ చూడలేరు. ఒకడు దేవుని కార్యాలు చూడాలి అనంటే వాడు సందేహించగా, విసుకక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి. అంతేగాని కొన్నాళ్ళు ప్రార్థన చేసి ఇక ఏం దేవుడండి, దేవుడు ఏం చేస్తాడులేండి, ఈయన చేయలేడని చెప్పేసి ఆయన శక్తిని సందేహించి విశ్వాసములో అస్థిరంగా ఉండి ఇక నువ్వు అడగటం మానేసి వెళ్ళిపోతే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు అనుకున్న కార్యాన్ని చూడలేదు. బహుశా నువ్వు ఈరోజు కుటుంబ సమస్యలతో సతమతమవుతూ దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్న వ్యక్తివై ఉండొచ్చు. ఒకవేళ ఉద్యోగ విషయంలో దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్న వ్యక్తివై ఉండొచ్చు. గర్భఫలం కోసం కానీ, వివాహం కోసం కానీ, ఆర్థిక సమస్యలు స్థిరంగా ఉండాలని అడగడానికి వచ్చిన వ్యక్తివై ఉండొచ్చు. అయితే నువ్వు ఒక్కరోజు అడిగి వదిలిపెట్టి వెళ్ళిపోయే వ్యక్తిగా ఉండకూడదు. bible సెలవిస్తుంది ఏంటంటే, సందేహింపక, ఎస్ నేను పొందుకుంటాను, నేను పొందుకోగలను, నేను పొంది ఉన్నాను, అలా అడగాలి. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, అడుగు వాటినెల్లా మీరు పొంది ఉన్నారు అని అడగండి, ఎస్, అప్పుడు మీరు పొందుకుంటారు. ఇక్కడ యాకోబు గారు అనే మాట ఏంటంటే, సందేహించొద్దు. మీరు దేని కొరకైతే దేవుని సన్నిధికి వచ్చి అడుగుతున్నారో ఆ విషయంలో మీరు సందేహించవద్దు. సందేహించకుండా అడగండి. అడిగితే మీరు తప్పకుండా పొందుకుంటారు. అడుగుతూనే ఉండండి. Ask, I will give you. మీరు అడిగితే నేను ఇస్తాను. మీరు అడగండి. ఎలా అడగాలి? సందేహించకుండా అడగాలి. ఈ సందేహించువాడు ఎలాంటి వాడు? ద్విమనస్కుడు, చంచలత్వం కలిగిన వాడు, డబల్ మైండెడ్ గేమ్ ఆడతాడు వాడు. మనుషుల మధ్య మాటిస్తాడు, మనుషులు దాటిన తర్వాత ఒట్టు తీసి గట్టు మీద వేస్తాడు. అలాంటి వ్యక్తులు జీవితంలో ఎన్నటికీ కూడా ఎదగలేరు. అలాంటి వారు జీవితంలో ఎదిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది, కానీ వారు ఎన్నటికీ ఎదగలేరు, మళ్ళీ మళ్ళీ పడిపోతూనే ఉంటారు. అయితే స్థిరత్వం కలిగిన వాడు ఎలా ఉంటాడంటే, వాడు ఎప్పుడు కూడా ఎదుగుతూనే ఉంటాడు. దావీదు ఏమంటాడు తెలుసా? కీర్తనల గ్రంథం 26వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమియు సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఎవరైతే యెహోవా యందు నమ్మిక ఉంచి ఉంటారో వాళ్ళు అంటారు, నాకు తీర్పు తీర్చు ప్రభువా. ఎవరైతే సందేహించకుండా దేవుని సన్నిధిలో యథార్థంగా ప్రవర్తిస్తూ ఉంటారో వారు ఎప్పుడు కూడా తీర్పు దినం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. తీర్పు దినాన ఏం జరిగేదో తెలుసా? తీర్పు దినాన సాతానుగాడు ఓడించబడి చెరసాల్లో బంధించబడతాడు. ఇదిగో నీకు దేవుని రాజ్యములో స్థానం దక్కుతుంది. అందుకొరకు నువ్వు తీర్పు దినం కొరకు అడగాలి. ఇలా విశ్వాసముతో సందేహింపకుండా అడిగేవాడు ఏమని అడుగుతాడంటే, నాకు తీర్పు తీర్చు ప్రభువా. తీర్పు దినాన నీకు ప్రతిఫలం, తీర్పు దినాన నువ్వు చేసిన ప్రార్థనన్నిటికీ ప్రతిఫలం దక్కే రోజు, తీర్పు దినాన నీ శత్రువైన సాతాను బంధింపబడే రోజు, నీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరికే రోజు తీర్పు దినం అంటే. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఏమని అడగాలి? ప్రభువా, నాకు తీర్పు తీర్చు. ఎందుకు నీకు తీర్పు తీర్చాలంటే, నీ శత్రువులందరూ బంధించబడే రోజు, నీ సమస్యలన్నీ తీర్చబడే రోజు, నీకు ప్రతిఫలము దక్కే రోజు తీర్పు దినం. కాబట్టి నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, ప్రభువా, సందేహింపకుండా అడుగుతూ ఉన్నాను, యథార్థమైన హృదయముతో అడుగుతున్నాను, అయ్యా నాకు తీర్పు తీర్చు. స్థిరమైన మనసు కలిగిన వాడు దావీదు వలె ఇలా ప్రార్థన చేస్తాడు. ఆహాబు ఇశ్రాయేలు దేశాన్ని ఏలుతున్నప్పుడు ఆ దేశంలో 3 సంవత్సరాలు వర్షాలు పడలేదు, పంటలు పండలేదు, ఆహారం కొరత, గ్రాస్ కొరత, పశువులకు కూడా ఆహారం దొరకని దుస్థితి. రాజు కూడా ఆహారం కొరకు, పశువుల ఆహారం కొరకు పొలాల మీద పడి ఎదుగుతున్న దుస్థితి. ఎందుకు ఆ దేశంలో 3 సంవత్సరాలు వర్షం పడలేదు, ఎందుకు ఆహారం కొరత వచ్చింది అంటే ప్రజల్లో ఉన్న ద్విమనస్సు, చంచలత్వము. కొంత దేవుడు అంటారు, కొంత లోకం అంటారు. ఏలియా వచ్చినప్పుడేమో యెహోవా దేవుడు అంటాడు, ఏలియా అద్భుత కార్యాలు చేసినప్పుడు యెహోవా దేవుడు అంటాడు. బయలు ప్రవక్తలు వచ్చి ఆరాధన చేయగానే బయలే దేవుడు అంటారు. ఎస్, మన జీవితంలో కూడా అంతే. చర్చికి వెళ్ళినప్పుడు దేవుడు దేవుడు అంటారు, చర్చి దాటిన తర్వాత దేవుడు లేడు, ఏమి లేడు. డబల్ మైండ్, డబల్ మైండ్ నీ జీవితంలో ఉన్నంత కాలం ప్రియా సహోదరి సహోదరుడా గుర్తుపెట్టుకో, నీ జీవితంలో కొరతలు ఏర్పడుతూనే ఉంటాయి. ఎలాంటి కొరతలు? అది ఆహారపు కొరతే కావచ్చు, కుటుంబంలో కొరతే కావచ్చు, ఆర్థికపరమైన కొరతలే కావచ్చు, శుభకార్యాలు జరగకపోవడం కావచ్చు, నీ కష్టార్జితం దోచుకొనబడుతూ ఉండొచ్చు.
ఇలా అనేక రకాల కొరతలు. నువ్వెంత కష్టపడుతున్నా చిల్లులు పడిన జోబులో నీ కష్టార్జితము దాచినట్లుగానే ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఎవడైతే డబల్ మైండెడ్ గేమ్ ఆడతాడో, డబల్ మైండ్ ద్విమనసు కలిగి ఉంటాడో వాని జీవితంలో ఏం ఏర్పడతాయంటే కొరతలు ఏర్పడతాయి. ఇక నువ్వు ఎంతగా ఆ కొరతను పూడ్చాలని చూసినా చిల్లులు పడిన జోబుని ఎవడాపగలడు? పోతనే ఉంటాయి. గండి కొట్టిన చెరువులాగా నువ్వు ఎంత సంపాదిస్తున్నా అవి ఒక దారిలో నువ్వు పోస్తానే ఉంటావు, అవి పోతానే ఉంటాయి. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడు కూడా ద్విమనస్సు ఉండొద్దు. ఏమి లేకపోయినా పర్వాలేదు, కానీ ద్విమనస్సును మాత్రం నీ మనసులో కూడా రానివ్వద్దు. ద్విమనస్సు అంటే సందేహించటం, చంచలత్వం కలిగి ఉండటం, డబల్ మైండ్ గేమ్ ఆడటం. అలాంటి వాడు అస్థిరుడు. వాడికి ఎంత కష్టపడినా వాడి జీవితంలో ఏది మిగలదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ అస్థిరమైన మనుషుల మధ్యలోకి ఏలియా వచ్చాడు. అంటాడు, చదువుతారండి 1వ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనం. జనులందరి దగ్గరికి ఏలియా వచ్చి అంటాడు, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? కొంతకాలం యెహోవా దేవుడు అంటారు, మరి కొంతకాలం బయలుదేవుడు అంటారు. ఏలియా వచ్చినప్పుడు కార్యాలు చేసినప్పుడేమో యెహోవా దేవుడు అంటున్నారు, బయలు ప్రవక్తలు వచ్చి ఆరాధన చేసినప్పుడేమో బయలుదేవుడు అంటున్నారు. ఇలా మీరు రెండు తలంపుల మధ్య ఉన్నంతకాలము మీ దేశంలో కొరత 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 ఉంటూనే ఉంటుంది. వర్షాలు పడవు, వర్షపు చుక్క కూడా రాదు. మీరు ఎప్పుడైతే రెండు తలంపుల మధ్య ఉంటారో మీ జీవితంలో వర్షాలు పడవు, ఆశీర్వాదపు చినుకులు పడవు, ఆశీర్వాదాలు మీ జీవితంలో కుమ్మరించబడవు. రెండు తలంపుల మధ్య ఉండేవాడి జీవితంలో ఎప్పుడు కూడా దేవుడు కార్యాలు చేయడు. ఇప్పుడు ఆయన అన్నాడు, ఎంతకాలం మట్టుకు, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన్ను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు చూడండి వీళ్ళు ఎంత నాటకాలు వేసేవాళ్ళంటే ఇటు చెప్పట్లేదు అటు చెప్పట్లేదు. ఇది డబల్ మైండ్ అంటే. మౌనంగా ఉండి, మౌనం అర్థం అంగీకారమే కదా ఏలియా గారు, యెహోవా దేవుడు అనుకోండి. ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి. ఇప్పుడు బయలు ప్రవక్తలు 450 మంది ఒక సైడ్ ఉన్నారు, ఏలియా ఒకవైపు ఉన్నాడు. ఏలియా అంటున్నాడు, మీరు బయలుదేవుడైతే బయలుని పూజించండి, యెహోవా దేవుడైతే యెహోవాని పూజించండి. రెండు తలంపుల మధ్య అటొక్కాలు ఇటొక్కాలు వేసి రెండు పడవల మీద మీరు కాలు పెట్టొద్దు అని చెబితే, ఈ జనాలు ఎంత ద్విమనస్సు కలిగిన వాళ్ళు చూడండి. వీళ్ళంట ఊ అనరంట, ఊహు అనరంట, అటు బారంట ఇటు బారంట. వీరికి ఏం కావాలంటే సూచక్రియలు, అద్భుత కార్యాలు, స్వస్థతలు, దేవుడిచ్చే ఫలాలు, ఆరోగ్యం, సమస్తమైన విషయాల్లో మేలులు మాత్రమే ఇది కావాలి. ఏమో ఒకవేళ యెహోవా దేవుడైతే యెహోవా ఇస్తాడు, ఒకవేళ బయలు దేవుడైతే బయలు ఇస్తారు. మనం ఎందుకు అటు ఇటు ఉండాలి? గోడ మీద పిల్లి టైపు. ద్విమనస్సు అంటే గోడ మీద పిల్లి, ఎటు మెజారిటీ ఉంటే అటు దూకే మనస్తత్వం ద్విమనస్సు. ప్రియా సహోదరి సహోదరుడా, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నులివెచ్చని జీవితం వద్దు అంటాడు యేసయ్య. నీ మాట ఒకవైపే ఉండాలి, రెండు వైపులు ఉండొద్దు. కొంతమంది ఏదైనా అడిగితే సమాధానం ఏం చెప్తారు తెలుసా? ఊ అనరు, ఊహు అనరు, అయ్యుండొచ్చు అని అంటారు. వాక్యానుసారముగా ప్రవర్తించేవాడు స్థిరమైన మాటలు మాట్లాడతాడు, సంపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచుతాడు, దేవుని మీద ఆధారపడతాడు. రెండు వైపులు చూడరు, ఒకవైపు దేవుడు, ఒకవైపు లోకం. మనందరం ఎలా ఉంటాం? సండే వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం, చర్చిలో ప్రార్థన చేస్తాం, మనకంటే భక్తి పరులు ఇంకెవ్వరు లేరన్నట్టుగా ఉంటాము. అదేంటో సోమవారం నుండి శనివారం వరకు ఎలా ఉంటాము? లోకంలో మనకంటే పెద్ద పాపులు ఎవ్వరు ఉండరు అన్నట్లుగా ఉంటాం. ప్రియా సహోదరి సహోదరుడా, సండే రోజు మాత్రం పవిత్రంగా పరిశుద్ధంగా ఉండి మిగతా రోజులన్నీ లోకంలో ఉంటే నీ జీవితంలో కార్యాలు జరగవు. సండే రోజు కంటే కూడా మిగతా 6 రోజులు నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా బ్రతుకుతావో అప్పుడు నువ్వు అడిగి వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా పొందుకోగలుగుతావు. ఇప్పుడు అటొక్కాలు ఇటొక్కాలు వేసి ఎన్నాళ్ళ మట్టుకు నీవు ద్విమనస్సు కలిగి ఉంటావు. నీ ప్రార్థనకి ప్రభు ఎందుకు జవాబు ఇవ్వటం లేదంటే నీలో ఉన్న ద్విమనస్సు, చంచలత్వం, డబల్ మైండ్, డిప్చోస్ నీలో ఉన్నంత కాలం నీ ప్రార్థనకు జవాబు రాదు. ఏలియా వచ్చి ఎప్పుడైతే ప్రార్థన చేసి ఆకాశము నుండి అగ్నిని కురిపించి ఆ దహన బలిని దహించేటట్లుగా చేశాడో అప్పుడు వీళ్ళు ఏమంటారు తెలుసా? యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. అరే ఇప్పుడు దాకా ఊ అనలేదు, ఊహు అనలేదు కదరా, అప్పట్లోకే మీ యొక్క మనసు మారిపోయిందా? వీరికి ఏం కావాలి? అద్భుత కార్యాలు, సూచక్రియలు, స్వస్థతలు. అవి విన్నప్పుడే దేవుణ్ణి దేవుడు అంటారు. అవి జరగనప్పుడు దేవుడు లేడు, ఏమి లేడు, బయలే దేవుడు అని చెప్పి వాళ్ళమ్మట వెళ్ళిపోతారు. ఇప్పుడు బయలుకు ప్రార్థన చేసిన బయల ప్రవక్తలకి వారి దేవుడు ప్రత్యక్షతనివ్వలేదు.
ఎందుకంటే వాడు కళ్ళుండి చూడడు, నోరుండి మాట్లాడడు, చెవులుండి వినడు. వాడు ఒట్టి విగ్రహం, వాడిలో ఏమీ లేదు. నిగ్రహం లేనివాడు విగ్రహం. నిగ్రహం నీలో కూడా లేకపోతే నువ్వు విగ్రహం లాంటి వాడివి. ఎందుకు తెలుసా? దేవుడి వాక్యం ఇంతగా విని ఏ చలనం లేని వ్యక్తిగా నువ్వు ఉంటున్నావంటే నువ్వు ఒక విగ్రహం లాంటి వాడివి. నువ్వు అనవు, ఊహు అనవు, ప్రార్థన అనవు, విశ్వాసం అనవు. కొంతసేపు భక్తి చేస్తావు, కొంతసేపు భక్తిహీనుడిగా పొర్లిపోతూ ఉంటావు. గాలి చెదరగొట్టు పొట్టువలే రేగిపోతూ ఉంటావు. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు నిగ్రహం లేని విగ్రహంలాగా ఉండకూడదు, స్థిరత్వం ఉండాలి నీకు. అప్పుడు ఏలియా ప్రార్థన చేసి అద్భుత కార్యం చేసిన తర్వాత వీళ్ళు ఏమంటారో తెలుసా? చదువుతారండి. 1 రాజుల గ్రంథము 18వ అధ్యాయము 38 మరియు 39 వచనాలు నేను చదువుతున్నాను. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారట. మరి ఇంతకుముందు అద్భుత కార్యము జరగకముందు ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఒరే, మీరు యెహోవా దేవుడు అంటే యెహోవా దేవుడు అని అనరా, బయలుదేవుడు అంటే బయలుదేవుడు అని అనరా. మీరు రెండు మనస్సుల మధ్య ద్విమనస్కులై మీరు ఉండొద్దు. అలా మీరు ఉంటే మీ జీవితాల్లో కరువు వస్తుందిరా, కొరతలు వస్తాయిరా, మీరు అలా సందేహిస్తూ ఉండొద్దురా అని ఏలియా గారు ఇదే 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనంలో చెప్పినప్పుడు ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఎప్పుడైతే అద్భుత కార్యాలు చేశాడో, ఆశ్చర్య కార్యాలు చేశాడో, సూచక్రియ చేశాడో, అప్పుడు 39వ వచనానికి వచ్చేసరికి అంటారు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, అద్భుత కార్యాలు జరిగినప్పుడు దేవుడని, జరగనప్పుడు ఏ మాట్లాడకుండా ఊహు ఊహు అనకుండా మూతి ముడుచుకొని సనిగి గొనిగేవాడిగాను ఉంటే దానిని ద్విమనస్సు అంటారు. అలా ద్విమనస్సు కలిగిన మన పితరులు ఆకులు వలె అరణ్యంలో రాలిపోయారు. మాంసం పెట్టినప్పుడేమో యెహోవా దేవుడు అన్నారు, ఎర్ర సముద్రం దాటించినప్పుడు యెహోవా దేవుడు అన్నారు, మారాని మధురంగా మార్చినప్పుడు యెహోవా దేవుడు అన్నారు. ఒక్కరోజు మాంసం పెట్టకపోతే ఏమి దేవుడండి ఈ దేవుడు, అసలు ఉన్నాడా అని మూతి ముడుచుకుంటే చూడండి, ఆయన కోపాగ్నికి వారు బలైపోయారు. ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ద్విమనస్సు కలిగి ఉండొద్దు. ఏక మనస్సు కలిగి, స్థిరత్వం కలిగి, ప్రార్థనలో విశ్వాసంలో మనం స్థిరంగా ఉంటే మన జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. ఎస్, ఇప్పుడు ఎప్పుడైతే వారు యెహోవాయే దేవుడు అని ఒప్పుకున్నారో ఆ వెరీ నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసా?
450 మంది బయలు ప్రవక్తలను ఏలియా వధించాడు. నీ జీవితంలో ఎప్పుడైతే యెహోవాయే దేవుడు, యేసయ్య దేవుడని నువ్వు ఒప్పుకుంటావో, నీ నోరు తెరిచి నీలో ఉన్న ప్రతి కొరతను యేసయ్య వధిస్తాడు. నీ జీవితంలో కొరతలు రావడానికి కారణం ఏంటి? ఆ 450 మంది సందేహించే ప్రవక్తలు, సాతాను, దెయ్యాలు నీ ఇంట్లో రాజ్యం ఏళ్తా ఉన్నారు. సందేహించే దురాత్మలు నీ కుటుంబంలో, నీ హృదయంలో రాజ్యం ఏళ్తా ఉన్నారు. ఎంతమంది తెలుసా? 450 మంది. వాళ్ళు నిన్ను దేవుని తట్టు కాక అస్థిరం తట్టు తిప్పుతా ఉన్నారు. నువ్వు ఎప్పుడైనా కొన్నిసార్లు ప్రార్థన చేసి ప్రభువా ప్రభువా ప్రభువా, స్థిరమైన మనస్సును శుద్ధ హృదయమును నాకు దయచేయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తావు. అప్పటి వరకు బాగానే ఉంటావు. ఈ దురాత్మలు వచ్చి ఏం చేస్తా తెలుసా? దేవుడు లేడు, ఏం లేడు, దేవుడు కార్యాలు చేయడు, ఏం చేయడు, నువ్వు రా ఇటు అని చెప్పేసి లాక్కెళ్ళిపోతారు. ఎప్పుడైతే నోరు తెరిచి నీవే దేవుడవు, నీవే నా జీవితంలో కార్యాలు చేయాలి అని నువ్వు ప్రార్థన చేస్తే చూడండి, నీలో ఉన్న 450 మంది బయలు ప్రవక్త లాంటి దురాత్మలను దేవుడు వధిస్తాడు. ఆ వధ జరగగానే వెరీ నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసా? విస్తారమైన వర్షం. 3 సంవత్సరాలు వర్షం లేదు. కానీ ఆ వధ జరిగిన తర్వాత చూడండి, విస్తారమైన వర్షం కురిసింది. ఆ వర్షం ఎలాంటిదంటే చదువుతారండి, అదే 1 రాజుల గ్రంథము 18వ అధ్యాయము 45వ వచనం. ఎప్పుడైతే ఆ వధ జరిగిందో, ఆ వధ జరిగిన తరువాత ఏలియా మళ్ళీ ప్రార్థన చేశాడు. ఏలియా ప్రార్థన చేయగట చూడండి, అంతలో ఆకాశము మేఘములతోనూ గాలి వానతోనూ కారు కమ్మెను, మోపైన వర్షము కురిసెను. ఎలా బయలుదేరిందో తెలుసా? అది మానవుని అరచేయి అంత బయలుదేరిన మేఘం ఆ దేశములో విస్తారమైన వర్షాన్ని కురిపించింది. ప్రియా సహోదరి సహోదరుడా, నీకు ద్విమనసు రావడానికి కారణమైన బయలు ప్రవక్తలను, ఆ దురాత్మలను నువ్వు ఎప్పుడైతే నీ కుటుంబంలో ఉండి నీ జీవితంలో ఉండి వధిస్తావో అప్పుడు నువ్వు ప్రార్థన చేయి. అరచేయి అంత అయిన మేఘం విస్తారమైన దీవెనల వర్షంగా నీ జీవితంలో మారిపోయింది. ద్విమనసు లేకుండా సందేహించకుండా ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నువ్వు అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అద్భుతమైన మేలులు పొందుకుంటావు. ఈరోజు నువ్వు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావు? ఆర్థిక సమస్యల నుండి విడుదల పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నావా? కుటుంబ సమస్యల నుండి విడుదల పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నావా?
గర్భఫలం పొందుకోవాలని ఆశతో ప్రార్థన చేస్తున్నావా? నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో శుభకార్యం జరగాలని ప్రార్థన చేస్తున్నావా? ఉద్యోగ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావా? ప్రమోషన్ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావా? నీ కుమారులు కుమార్తెల వివాహ నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నావా? దేని కొరకైతే నువ్వు ఈరోజు ప్రార్థన చేస్తున్నావో దాని కొరకు స్థిరమైన మనస్సు కలిగి శుద్ధ హృదయముతో దేవుని సన్నిధికి వచ్చి సందేహింపకుండా నీవు ప్రార్థన చేసినట్లయితే, ప్రియా సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఆగిపోయిన దీవెనల వర్షాన్ని నా ప్రభు ఈరోజు నీ ప్రార్థన ద్వారా, స్థిరమైన ప్రార్థన ద్వారా నా ప్రభు మళ్ళీ తిరిగి నీ కుటుంబంలో కుమ్మరించడం ప్రారంభిస్తాడు. ఎలాగో తెలుసా? విస్తారముగా కుమ్మరిస్తాడు. మోపైన వర్షం ఏ విధంగా అయితే కరువుతో నిండిన ఆ దేశం మీద కుమ్మరించగా, చూడండి మళ్ళీ ఏం స్టార్ట్ అయిందో తెలుసా? మళ్ళీ పంటలు పండాయి, గ్రాస్ పెరిగింది, పశువులకి, పక్షులకి, మనుషులకి అందరికీ ఆహారపు కొరత తీరింది. నీ జీవితంలో కూడా నీ కుటుంబంలో ఉన్న కొరతలన్నీ ప్రభు పూడ్చాలి అంటే, ప్రియా సహోదరి సహోదరుడు, ఈరోజు సందేహింపకుండా స్థిరమైన మనస్సు కలిగి యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా ఈరోజు నుండి నేను వెచ్చగా బ్రతుకుతాను, స్థిరంగా ఉంటాను, నాకు కృప దయచేయ అని నువ్వు ప్రార్థన చేస్తే నా ప్రభు నీ కుటుంబంలో ఉన్న ప్రతి కొరతను పూడ్చి మెండైన దీవెనల వర్షాన్ని కుమ్మరిస్తాడు. అట్టి కృప భాగ్యము దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ద్విమనస్సు నుంచి, ద్వంద్వ మనస్సు నుంచి, చంచలత్వం నుండి నా ప్రభు మీ అందరిని విడిపించి వెచ్చని జీవితాన్ని మీకు ప్రసాదించునుగాక. తద్వారా మీ కుటుంబాల్లో ఉన్న కొరతలన్నింటిని పూడ్చి మెండైన నిండైన దీవెనలతో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.